ఈపుల సందని గుద్దారండి కత్తులతో. ఈపుల సందని గుద్దే వరకు ఏడుస్తుంది.
8 మంది వచ్చి నన్ను నా కొడుకును కొట్టి కత్తులతోనూ వెంకట్రావు అనే వ్యక్తి నా జాకెట్లో చెయ్యేసి జాకెట్ అంతా చీర అంతా చింపేసి మెల్ల దారంతో కూడా లాక్కొని పోయేసి కొట్టి ఆడ పడేసిపోయారు.
అతనికి ఈ పట్టా వచ్చినప్పుడు
కాళ్ళ చేత కత్తులతో కొట్టిన మమ్మల్ని. ఈ కత్తులతో మాకు చేతులు దెబ్బలు చూడు, ఇక్కడ ఇక్కడ తగిలినాయి. జాకెట్ అంతా చింపేసిండు. మంగళసూత్రం మెల్ల కూడా లేకుండా పెరుక్కొని వెళ్ళిపోయిండు. వెంకట్రావు వాళ్ళ నాన్న బూసా వెంకటేశ్వర్లు వాళ్ళు మొత్తం 8 మంది వచ్చిండ్రు. మమ్మల్ని ఈ పని చేసిండ్రు. అదేమనంటే మేము నాయకులము అని చెప్పి అంటున్నాడు. జనసేన ఊసా వెంకట్రావు, ఊసా వెంకటేశ్వర్లు, ఊసా పెద్ద వాళ్ళ నాన్న వెంకటేశ్వర్లు, ఆలూరి వెంకటేశ్వర్లు, మొత్తం 8 మంది. ఆడవాళ్ళు సులోచనమ్మ వాళ్ళ భార్య, వెంకట్రావు భార్య, పేరేం పేరు నాకు రమణమ్మ, మొత్తం గడ్డం రమణమ్మ, మొత్తం 8 మంది మమ్మల్ని కత్తులతో చెలిగి మమ్మల్ని అందరిని కొట్టేసి ఆడ పడేసిపోయారు మా ఇద్దరిని. వ్యవసాయ వెంకట్రావు ఈ పని చేస్తున్నాడు. అదేమంటే నేను అధికార పార్టీలో ఉన్నాను అంటున్నాడు, జనసేన పార్టీ అని చెప్తున్నాడు.
వెంకట్రావు చేసిన పని
ఈ వెంకట్రావు చేసే పని మెడలో మొత్తం వాళ్ళు 8 మంది, ఆడవాళ్ళు మగోళ్ళు 8 మంది, మేమిద్దరము 5 మంది మగోళ్ళు.
5 మంది
వెంకట్రావు రౌడీయిజం చేస్తున్నాడు, జనసేన పార్టీ అని చెప్పి
జనసేన పార్టీతో.
ఆల్రెడీ మేము
అంటున్నాడు. జనసేన పార్టీ అయితే ఈ మంది ఏమని చెప్పిండ్రు పైన అధికారులు. అట్టటువంటి ఎందుకు పెడుతున్నారు?
ఆల్రెడీ 1 వీక్ బ్యాక్ కూడా అతని వల్ల మాకు థ్రెట్ ఉందని చెప్పేసి ఇచ్చున్నాం.
ఇట్లాంటి ఎవరన్నా చేస్తారా ఆడ మనిషి మీద? ఇట్లా ఈ రకంగా వాళ్ళ అమ్మ లాంటి దాన్ని నేను ఈ పని చేయొచ్చునా?
ఆ థ్రెట్ ఉందన్నా కూడా ఈరోజు ఇలా చేశాడు.
వాళ్ళ అమ్మ అయినా ఒకటే, నేనైనా ఒకటే.